అందరికీ నమస్కారం. నాకు ఈ మధ్య కొంతమంది మిత్రులు ఒక వీడియో పంపించారు. ఆ వీడియో లింక్ పంపించి వాళ్ళు ఏమన్నారంటే, అన్న ఈమె చూడు, ఒక పోలీస్ ఆఫీసర్ అయ్యండి ఈ విధంగా ఎలా మాట్లాడుతుంది, ఈమెకి నువ్వు గట్టిగా బుద్ధి చెప్పాలి, స్ట్రాంగ్గా కౌంటర్ ఇవ్వాలి అని చెప్పి కామెంట్ చేశారు. అసలు ఆ వీడియోలో ఆమె ఏం మాట్లాడింది అనేది ఒకసారి నేను చూశాను. చూసిన తర్వాత నాకు ఒక మూడు విషయాలు అనిపించాయి. ఆ మూడు ఏంటంటే, ఒక విషయంలో ఆమెని అభినందించాలి, రెండోది thanks చెప్పాలి, మూడవది కొన్ని ప్రశ్నలు అడగాలి. ఇంతకుముందు కూడా నేను పాస్టర్ షాలేం రాజు అనేవాడికి కౌంటర్ ఇస్తూ మీ ఐక్యూ లెవెల్కి ఒక టెస్ట్ పెడుతున్నాను, ఈ పాస్టర్ ఏ విధంగా జనాల్ని మోసం చేస్తున్నాడు కనిపెట్టండి అని చెప్పి మీకు ఒక చిన్న టెస్ట్ పెట్టాను. అందులో చాలామంది పట్టుకోలేకపోయారు. తర్వాత నేనే దాన్ని రివీల్ చేశాను. అలాగే ఇప్పుడు ఈ వీడియో కూడా చూద్దాం. చూసిన తర్వాత ఏ విషయంలో ఈమెని నేను అభినందిస్తాను, అలాగే ఏ ఏ ప్రశ్నలు అడుగుతాను, ఈ రెండు బహుశా మీరు ఊహించగలరు. ఇక మూడవది ఎందుకు ఈమెకి thanks చెప్తాను అనేది మీలో నైంటీ నైన్ పర్సెంట్ ఊహించలేరు. కావాలంటే మీరు ట్రై చేయండి, మీరు ముందుగా రాసి పెట్టుకోండి, ఈ విషయంలో thanks చెప్తాడు బహుశా అని చెప్పి మీకు అనిపించినటువంటి విషయాలను ముందుగా రాసుకోండి. తర్వాత నేను చెప్పిన విషయంతో కంపేర్ చేసుకోండి. మరి మనం వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళిన తర్వాత ఆమె మాట్లాడినటువంటి విషయాల్ని ప్లే చేస్తూ దానికి మనం అడగవలసినటువంటి ప్రశ్నలు బై ట్రావెల్లో అడిగేస్తాం కాబట్టి ప్రశ్నలు అనేవి ముందే వచ్చేస్తాయి. అభినందించడం అనేది కూడా మధ్యలో వచ్చేస్తుంది. ఇక thanks అనేది మాత్రం చివరిలో ముగింపులో చెప్తాను, ఎందుకు చెప్తాను అనేది కూడా అక్కడే రివీల్ అవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న విషయం బ్రీఫ్గా చెప్పేస్తాను. ఈమె డిఎస్పీగా సెలెక్ట్ అయిందంటండి. గ్రూప్ వన్ ఎగ్జామ్స్లో క్వాలిఫై అయ్యి తర్వాత డిఎస్పీగా పోస్టింగ్ వచ్చింది. ప్రస్తుతం ఈమె గుంటూరు రూరల్ డిఎస్పీగా పనిచేస్తున్నారు. అయితే ఈ డిఎస్పీగా పోస్టింగ్ సాధించేటటువంటి క్రమంలో తన యొక్క ప్రస్థానాన్ని, తన అనుభవాల్ని తెలియజేస్తూ ఒక అద్భుతమైన సాక్ష్యం అంటూ ఆ వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. మరి ఆమె ఆ డిఎస్పి పోస్టింగ్ సాధించినటువంటి విధానాన్ని ఆమె మాటల్లోనే మనం తెలుసుకుందాం.
నాకు చిన్నప్పటి నుంచి సివిల్స్ రాయాలి అనే కోరిక ఉండేది.
సంతోషం, మంచి లక్ష్యం. సివిల్స్ రాయాలనే లక్ష్యం చాలామందికి ఉంటుంది. అలాగే సోదరి జెస్సీ ప్రశాంతి గారికి కూడా సివిల్స్లో సాధించాలి అనే లక్ష్యం ఉండటం అభినందించవలసిన విషయం. ముందు చెప్పే కదా అభినందిస్తానని చెప్పి, ఇది కాదు, అది వేరే వచ్చింది, ఇది చిన్న కాంప్లిమెంట్ అంతే.
మేము ప్రతి ఆదివారం క్రమం తప్పకుండా చర్చికి వెళ్ళే వాళ్ళం. మీటింగ్స్ అన్నిటికీ అటెండ్ అవుతూ ఉండేవాళ్ళం.
చర్చిని చర్చికి వెళ్లకుండా చదవటం జరగదు. ఎంత మండే ఎగ్జామ్ ఉన్నా కానీ సండే చర్చ్ అటెండ్ అవ్వాలి, ఈవినింగ్ యూత్ మీటింగ్ అటెండ్ అవ్వాలి, ఇవన్నీ అయిన తర్వాతే చదువుకోవాలి మిగిలిన టైంలో.
విన్నారా? మండే ఎగ్జామ్ ఉన్నా కూడా సండే చర్చికి వెళ్ళాలి, ఈవినింగ్ యూత్ మీటింగ్కి వెళ్ళాలి. ఇవన్నీ అయిన తర్వాత కాస్త ఖాళీ టైం ఏమైనా దొరికితే, మిగిలితే అప్పుడు చదువుకోవాలి. అలా ఆవిడ చదివేవారంట. చాలా బాగుంది.
నాకు ఒకటి ఉండేదన్నమాట, చర్చ్ ఎగ్గొట్టి నేను చదివితే అందులో నాకు మార్క్స్ రావు అని చెప్పి. సో ఆ భయంతో వెళ్ళేదాన్ని.
వాళ్ళ దేవుడి యొక్క మనస్తత్వాన్ని బాగా పట్టుకున్నారు ఈవిడ. అంటే వాళ్ళ దేవుడికి భజన చేయకుండా చదువుకుంటే శిక్షిస్తాడు, అంటే మార్కులు తగ్గించేస్తాడు, మార్కులు రాకుండా చేసేస్తాడు అనే భయంతో చర్చికి వెళ్ళేవారంట. అలాగే ఇక్కడ నాది ఒక ప్రశ్న, జెస్సీ గారు, అసలు చర్చికి వెళ్లకుండానే చాలామంది చదువుకుంటున్నారు, మంచి మార్కులు తెచ్చుకుంటున్నారు కదా, మరి వాళ్ళకెవరు ఆ మార్కులు ఇస్తున్నారండి?
సో అలా వెళ్తున్నప్పుడు నాకు కొద్ది సమయమే ఉన్నప్పటికీ దేవుడు నన్ను కనికరించి నాకు గోల్డ్ మెడల్ ఇస్తూ వచ్చాడు ఎంబీఏలో.
కొద్ది సమయమే చదివినప్పటికీ ఈవిడ నా భజన బాగా చేస్తుంది కాబట్టి ఈమెకి గోల్డ్ మెడల్ ఇద్దాము అని చెప్పి ఈవిడికి ఒక గోల్డ్ మెడల్ అలంకరించాడంటండి వాళ్ళ దేవుడు. మంచిది. ఈ ఎంబీఏలో గోల్డ్ మెడల్ సాధించిన తర్వాత సివిల్స్కి ప్రిపరేషన్ కోసం హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యారంట. ఆ హైదరాబాద్కి షిఫ్ట్ అయిన తర్వాత కూడా అక్కడ ఈవిడ హెబ్రోన్ అనే ఒక చర్చికి వెళ్తారంట. ఆ హెబ్రోను హెడ్ క్వార్టర్స్ దగ్గరలోనే ఒక హాస్టల్లో ఉంటూ అక్కడ ఏ విధంగా తన యొక్క ప్రస్థానాన్ని సాగించారు అనేది మళ్ళీ ఆవిడ మాటలో చూద్దాం.
చుట్టుపక్కల పరిస్థితులు చాలా భయంకరంగా ఉంటాయి. ఎలా అంటే ఎంతో మంది చాలా ఇయర్స్ నుంచి అక్కడ ప్రిపేర్ అవుతూ ఉంటారు. చర్చ్లో కూడా చాలా మంది కోచింగ్ తీసుకుంటున్న వాళ్ళు, కోచింగ్ అయిపోయిన వాళ్ళు, ఇంకా ట్రై చేస్తున్న వాళ్ళు, వీళ్ళందరినీ చూస్తుంటే ఇంతమంది ట్రై చేస్తున్నారు, వీళ్ళందరికీ రావట్లేదు, నా పరిస్థితి ఏంటి?
విన్నారు కదా, ఆల్రెడీ ఈ చర్చిలో కూడా సివిల్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, కోచింగ్ అయిపోయిన వాళ్ళు, కోచింగ్ అయిపోయి వెయిట్ చేస్తున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారటండి. మరి వాళ్ళందరికీ ఎందుకు రాలేదు? వాళ్ళు కూడా యేసు భజన చేస్తున్నారు కదా, వీళ్ళు దేవుడు భజన చేస్తున్నారు కదా, వాళ్ళందరికీ పోస్టింగ్స్ ఎందుకు రాలేదు? వాళ్ళు ఎందుకు సివిల్స్లో సక్సెస్ అవ్వలేదు? ఇక్కడ ఈవిడ చెప్తున్నటువంటి విషయం ఏంటండి, దేవుడు భజన చేస్తే గోల్డ్ మెడల్ ఇస్తాడు, దేవుడి భజన చేస్తే సివిల్స్లో పోస్టింగ్ ఇస్తాడు, ఇదే కదా. మరి అదే మార్గాన్ని ఆల్రెడీ కొంతమంది అనుసరిస్తున్నారు కదా, వాళ్ళు ఎందుకు సక్సెస్ అవ్వలేదు?
ఒక ఫోర్ ఇయర్స్ టార్గెట్ పెట్టుకున్నాను.
బాగా కష్టపడటానికి ఫోర్ ఇయర్స్ టార్గెట్ పెట్టుకున్నట్టున్నారు. అంటే ఏ విధంగా ప్రణాళిక వేసుకున్నారో చూద్దాం.
డైలీ క్రమం తప్పకుండా చర్చికి వెళ్ళేదాన్ని. ఏదో ఒక ప్రోగ్రామ్ ఉంటుంది కదా మనకి, ప్రేయర్ మీటింగ్ ఉంటుంది, బైబిల్ స్టడీ ఉంటుంది, యంగ్ గర్ల్స్ మీటింగ్, అలా ప్రతిదీ క్రమం తప్పకుండా వెళ్ళేదాన్ని.
చూసారా, ఫోర్ ఇయర్స్ టార్గెట్ దేనికి పెట్టుకున్నారంట? చదువుకోవడానికి కాదు, టైం టేబుల్ వేసుకుని ఈ టైంలో ఈ సిలబస్ చదువుకోవాలి, ఈ రోజు ఇది చదువుకోవాలి, దీనికి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలా సాధన చేయాలని కాదు. చర్చిలో ఏ రోజు ఏ ప్రార్థనలు ఉంటాయి, ఏ టైంలో ఏ మీటింగ్ అటెండ్ అవ్వాలి, ఎప్పుడెప్పుడు ప్రేయర్ చేసుకోవాలి, ఇదంతా కూడా ఒక ఫోర్ ఇయర్స్ టైం టేబుల్ పెట్టుకున్నారనమాట. సివిల్స్కి ప్రిపేర్ అవుతున్నారు మేడం.
ఎంతో మంది స్పీకర్స్ వచ్చి మెసేజెస్ చెప్పేవాళ్ళు. ప్రతి ఒక్క మెసేజ్ రాసుకునేదాన్ని, అది అలా హృదయంలో ఒక మాట అన్నా ఇలా గుచ్చుకునేది.
చూసారా, క్రమం తప్పకుండా చర్చికి వెళ్ళేవారు. వెళ్ళిన తర్వాత ఆ స్పీకర్లు, పాస్టర్లు చెప్పే ప్రతి మెసేజ్ కూడా చక్కగా రాసుకునేవారు. సివిల్స్కి ప్రిపేర్ అవుతున్నారు మేడం.
దాని తర్వాత నేను బ్యాప్టిజం తీసుకున్నాను టూ థౌజండ్ ఫిఫ్టీన్ అక్టోబర్లో.
ఇక్కడ ఒక విషయం చెప్పాలి, ఆల్రెడీ ఈవిడ టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు ఒక బాప్టిజం తీసుకున్నారంట. కానీ దాని మీద ఎందుకు ఆవిడకి అంత సంతృప్తి కలగలేదు. అంటే అప్పుడు నేను ఇంకా దేవుళ్ళో బాగా బలపడలేదు, అంత విశ్వాసంతో నేను బాప్టిజం తీసుకోలేదు కాబట్టి మళ్ళీ ఫ్రెష్గా తీసుకుందాము అని చెప్పి టూ థౌజండ్ ఫిఫ్టీన్లో మళ్ళీ బాప్టిజం తీసుకున్నారు. దాని గురించి ఇక్కడ చెప్పారు.
బ్యాప్టిజం తీసుకున్న తర్వాత నేను దేవుడి కోసం నిలబడాలనుకున్నాను. నేను జాబ్ వస్తుందా రాదా సెకండరీ థింగ్ అయిపోయింది నాకు.
ప్రయారిటీ వైజ్గా చూస్తే దేవుళ్ళో నిలబడాలి, దేవుడి కోసం బ్రతకాలి అనేటటువంటి అంశమే ఈవిడికి ప్రాధాన్యంగా ఉంది. జాబ్ సెకండరీ, అవుట్, గేట్ బయటికి వెళ్ళిపోయింది అది.
నేను దేవుడి కోసం నిలబడాలి అంటే నాకు ఎస్సీ ఉంది, నేను అది చేంజ్ చేసుకోవాలనుకున్నాను. రేపు నాకు జాబ్ వస్తుంది, నేను హిందూ అని క్యాస్ట్ సర్టిఫికేట్ ఎట్లా పెట్టుకోవాలి, నాకు వద్దు అని చెప్పి నేను మా నాన్నగారికి చెప్పి మార్పించుకుంటాను నేను అని టూ థౌజండ్ ఫిఫ్టీన్లో నా క్యాస్ట్ బీసీసీగా మార్పించుకున్నాను.
చూసారా, ఇక్కడ అభినందించాలి ఈమెని. ఎందుకని చాలామంది దొంగ క్రైస్తవులు అనొచ్చు, వీళ్ళు మతం మారి కూడా మేము ఇంకా హిందువులమే అని చెప్పి ఎస్సీ రిజర్వేషన్స్ని అక్రమంగా అనుభవిస్తున్నారు, రాజ్యాంగ విరుద్ధంగా, చట్టవిరుద్ధంగా. వాళ్ళందరికీ చెంప మీద కొట్టినట్లుగా తన యొక్క నిజాయితీని తేటతెల్లం చేస్తూ, నేను ఎస్సీ కానీ క్రిస్టియన్ని కాబట్టి రాజ్యాంగం ప్రకారం నాకు ఎస్సీ హోదా లభించదు, ఎస్సీ కేటగిరీ రిజర్వేషన్ నేను తీసుకోకూడదు అని చెప్పి నిశ్చయించుకుని నేను హిందూ అని చెప్పుకోనని చెప్పి బీసీసీగా తన యొక్క సర్టిఫికెట్ మార్పించుకున్నారు. మరి ఈమెని చూసి బుద్ధి తెచ్చుకునైనా సరే మతం మారినటువంటి ఎస్సీలు బీసీసీగా తమ యొక్క సర్టిఫికెట్లు మార్చుకుంటారు అని ఆశిద్దాం. అలాగే జెస్సీ గారు ఇంకొక సూచన అండి, ఇక్కడ హిందూ దేవాలయాల్లో చాలామంది క్రైస్తవులు దొంగచాటుగా మేము హిందువులు అని చెప్పి ఉద్యోగాలు చేస్తున్నారు. మరి విగ్రహారాధనని వ్యతిరేకించే మతం, దేవాలయాలంటే పడని మతం, ఆ మతాన్ని ఫాలో అవుతున్న వాళ్ళు హిందూ దేవుడి దగ్గర నిలబడి ఎలా ఉద్యోగాలు చేస్తారండి? మేము చీ పోండ్రా అని చెప్పి అసహించుకుంటున్నా కూడా సిగ్గు శరం లేకుండా గబ్బిలల్లా పట్టుకుని వేలాడుతున్నారు. ఆ హిందూ దేవాలయాల్ని ఖాళీ చేసి తాము నమ్మినటువంటి మతానికి నిజమైన విశ్వాసులుగా బ్రతకండి అని చెప్పి వాళ్ళకి కూడా ఒక సూచన చేస్తారు అని చెప్పి ఆశిస్తున్నాం జెస్సీ గారు.
టూ థౌజండ్ సిక్స్టీన్ December thirty first group one notification release అయింది ఆ రోజు. అప్పుడు నా వాగ్దానము నిర్గమకాండం పద్నాలుగు పద్నాలుగు, యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరక నిల్చుండి చూడండి. సో నేను యుద్ధం చేస్తాను, నువ్వు చూడు అని దేవుడు చెప్పాడు.
చూసారా, నోటిఫికేషన్స్ రాగానే ఈవిడ బైబిల్ తెరిచారు. అక్కడ ఏముంది? యెహోవా మీ పక్షాన్ని యుద్ధం చేస్తాడు, మీరు ఊరక నిలుచుండి చూడుడి అని ఉందంటండి. కాబట్టి ఇప్పుడు మేడం గారు ఏం చేస్తారంటే చదవకుండా ఊరక నిలచుండి ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళి ఊరక నిలచుండి చూస్తూ ఉంటారు. యెహోవా మీ పక్షాన్ని యుద్ధం చేయడం, ఆయనే ఎగ్జామ్ రాస్తాడనమాట. అంతే కదండి మెసేజ్, అదే కదా అర్థం. ఇప్పుడు వీళ్ళు పాత నిబంధన కొట్టేయబడింది, అసలు మాది కాదంటారు జనరల్గా. మరి ఇది పాత నిబంధన కాదా? నిర్గమకాండం ఎవరికి చెప్పాడండి? ఇశ్రాయేలీలకు చెప్పాడు. వాళ్ళు వేరే దేశం మీద యుద్ధానికి వెళ్ళేటప్పుడు అరే మీరు వెళ్ళండిరా నేను చూసుకుంటాను, యుద్ధం నేను చేస్తాను అని అంటాడు. ఇశ్రాయేలీలకు కాదు చెప్పింది. మరి ఆ వాక్యాలు తీసుకొచ్చి ఎట్లా ఆపాదించుకుంటున్నారండి వీళ్ళు? అంటే సమాధానం చెప్పలేని సందర్భాల్లో మాత్రమే అది మాది కాదు ఇశ్రాయేలీలకు చెప్పాడు. కాస్త బాగున్న వాక్యాలు ఇగో మాకే ఇప్పుడే చెప్పాడు ఇప్పుడే. ఇక్కడ నేను ఇంకొన్ని ప్రశ్నలు అడగాలని ఉంది నాకు. ఈమె ఒక స్త్రీ అయిపోయారు కాబట్టి నేను కొన్ని ప్రశ్నలు అడగటం లేదు, ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి స్కిప్ చేసేద్దాం, ముందుకెళ్ళిపోదాం.
రేపొద్దున్న నాకు ఉద్యోగం వస్తే నేను ఎలా ఉండాలి? లోకానుసారంగా జీవించకూడదు, దేవుడి కోసం నిలబడాలి, నా యొక్క ప్రతి పని దేవుణ్ణి గ్లోరిఫై చేసి దేవుణ్ణి మహిమపరిచే విధంగా ఉండాలి అనే దేవుడు నాకు నేర్పిస్తూ వచ్చారు.
సివిల్స్కి ప్రిపేర్ అవుతున్నారు కదండి, ప్రభుత్వ ఉద్యోగం కదా, వచ్చిన తర్వాత ఎలా ఉండాలంట? లోకానుసారంగా జీవించకూడదు. అంటే లోకం అంటే ఇప్పుడు రాజ్యాంగం ఉంటుంది, అది లోకానుసారమే కదా. ఈ లోకంలో రాసుకున్న రాజ్యాంగం, ఆ రాజ్యాంగాన్ని ఫాలో అవ్వరంటండి. దేవుని కోసం నిలబడి అంటే బైబిల్ దేవుడు ఏదైతే చెప్పాడో దాన్ని ఫాలో అవ్వాలి, ఆయన్ని అనుసరించాలి. అంటే ఈ రాజ్యాంగం మనం రాసుకున్న భారత రాజ్యాంగం పనికిరాదండి. ఇప్పుడు బైబిల్ రాజ్యాంగాన్ని ఈవిడ అమలు చేస్తారన్నమాట ఉద్యోగం వచ్చిన తర్వాత. ఉదాహరణకి బైబిల్ దేవుడు అన్య మతస్థులు ఆచరించేటటువంటి ఆ సాంప్రదాయాలను కానీ, ఆ ప్రార్థనా మందిర ఆరాధనా స్థలాలను కానీ పూర్తిగా ధ్వంసం చేయండి, నామరూపాలు లేకుండా, దేవతా ప్రతిమల్ని విరగ్గొట్టండి, కాల్చిపారేయండి, అవశేషాలు లేకుండా అంటాడు. మరి ఇప్పుడు దాన్ని అమలు చేస్తారా? వాళ్ళ దేవుడికి అనుగుణంగా నడుచుకుంటారా ఈవిడ ప్రభుత్వ ఉద్యోగంలో చేరి?
నాకు హెల్త్ ఇష్యూస్ వచ్చాయి, ఫ్యామిలీలో కొన్ని ఇష్యూస్ వచ్చాయి, నాకు టైం లేదు చదవటానికి, ఏం రాశానో కూడా నాకు లాస్ట్లో తెలీదు. బట్ దేవుడు ఖచ్చితంగా తన వాగ్దానం ఇచ్చిన ప్రకారము నాకు ఈ పోస్ట్ ఇవ్వడం జరిగింది.
సివిల్స్కి ఏ విధంగా ప్రిపేర్ అయ్యారు అనేది సహోదరి వివరించారు. క్రమం తప్పకుండా రోజు చర్చికి వెళ్ళేవారు, ఉదయాన్నే ప్రేయర్ చేసుకునేవారు, సాయంత్రం మీటింగ్స్కి అటెండ్ అయ్యేవాళ్ళు, పాస్టర్ చెప్పే ప్రతి విషయాన్ని చక్కగా రాసుకునేవారు, దానిని మననం చేసుకునేవారు. ఇంత సాధన చేసిన తర్వాత ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళి ఏమి రాశారో కూడా గుర్తులేదంట, కానీ పోస్టింగ్ వచ్చేసిందంటండి. చాలా ఇన్స్పైరింగ్ ఉంది, చాలా ఇన్స్పైరింగ్, వెరీ గుడ్.
ఇప్పుడు పోస్టింగ్ వచ్చింది కదండి, తర్వాత ట్రైనింగ్ ఉంటుందండి. ట్రైనింగ్ని కూడా వివరించారండి మేడం, ఒకసారి చూద్దాం.
సడన్ గా ఇంత ట్రైనింగ్ చేయాలి అంటే ఇది నా వల్ల అవుతుందా? వాటర్ ఏది పడితే అది తాగితే నాకు వెంటనే థ్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నాయి. కానీ ఆశ్చర్య రీతిగా నేను ట్రైనింగ్కి వెళ్ళినప్పటి నుంచి నాకు ఎటువంటి ఆరోగ్య సమస్య లేదు. ఏ రోజు చిన్న దెబ్బ తగిలి పడిపోయి బెడ్ రెస్ట్ తీసుకుంది కూడా లేదు. చాలా మందికి ఫ్రాక్చర్స్ అవుతూ ఉంటాయి.
డిఎస్పి ట్రైనింగ్ అనేది కొన్ని వందల మంది వేల మంది తీసుకుంటారు దేశవ్యాప్తంగా. మరి వాళ్ళందరినీ ఎవరు కాపాడుతున్నారండి? ఆ ట్రైనింగ్లో దెబ్బలు తగలకుండా, అనారోగ్యం పాలవ్వకుండా వాళ్ళందరూ ఈమె చేసినట్లే ప్రేయర్లు చేస్తున్నారా? మరి వాళ్ళందరినీ ఏ దేవుడు కాపాడుతున్నాడు?
నేను ట్రైనింగ్లో ఉన్నప్పుడు అంత టైం లేకపోయినా డైలీ త్రీ టైమ్స్ నేను ప్రేయర్ చేసుకునేదాన్ని, మార్నింగ్, ఆఫ్టర్నూన్, నైట్ పడుకునేటప్పుడు.
ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటప్పుడు ఎంత పట్టుదలతో బైబిల్ని ప్రాక్టీస్ చేశారో, సాధన చేశారో, అలాగే ట్రైనింగ్లో కూడా అంత టైం లేకపోయినా సరే ఊ మాస ఉదయం మధ్యాహ్నం సాయంత్రం మూడు పూట్ల క్రమం తప్పకుండా ప్రేయర్ చేసుకునేవారంటండి. అందువల్లే ఈవిడికి దెబ్బలు తగలకుండా వీళ్ళ దేవుడు కాపాడాడు.
అలా ప్రార్థన చేసుకోవడం వల్లే దేవుడు నన్ను కాపాడాడని నేను చెప్పగలను. అడవుల్లో మేము వెళ్ళాల్సి వస్తుంది. ఒక నాలుగైదు రోజులు ఫుడ్ అంతా మేము అక్కడే ఏదో వండుకోవాలి, ఏది ప్రాపర్గా ఉండదు. కానీ అలాంటి సమయాల్లో కూడా అక్కడ కాలువలో ఉన్న వాటర్ తాగినా కానీ నాకు అది ఏ రకంగానూ ఎఫెక్ట్ చేయలేదు.
ఏదో విషం తాగినా కూడా నాకేం కాలేదు అన్నట్లుగా చెప్తున్నారు. అంటే మిగిలిన వాళ్ళు పడిపోయారా? అంటే ఆ ట్రైనింగ్లో మిగిలిన బ్యాచ్ కూడా ఉంటుంది కదా, వాళ్ళందరూ అక్కడే పడిపోయారా? బతకలేదా వాళ్ళు? మరి వాళ్ళని ఏ దేవుడు కాపాడాడండి? ఇప్పుడు అద్భుతం అంటే ఎలా ఉండాలి? ఒక పది అంతస్తుల బిల్డింగ్ పైనుంచి కిందకి దూకి చిన్న దెబ్బ కూడా తగలకుండా నడుచుకుంటూ వచ్చేసాడు అనుకోండి, అది అద్భుతం. లేదా వాటర్ మీద నడుచుకుంటూ వెళ్ళిపోయాడు, లేదా గాలిలో నడుచుకుంటూ వెళ్ళిపోయాడు, ఇది అద్భుతం. ఇవి అద్భుతాలా ఏమండి?
నేను దీనివల్ల మీకు చెప్పాలనుకుంది ఏంటంటే,
మెసేజ్ ఇస్తున్నారు చూడండి, వినండి. చాలా ఇన్స్పిరేషనల్ మెసేజ్, మనం నేర్చుకోవాలి.
దేవుడు ఒక వాగ్దానం ఇచ్చి మనకేదన్నా ఇస్తే రిమైనింగ్ అంతా ఆయనే చూసుకుంటాడు. ఆయనే మన పక్షాన యుద్ధం చేస్తాడు.
మొత్తం మొత్తం అంతా ఆయనే చూసుకుంటాడు, మనం ఏం చేయక్కర్లేదు ఇక.
ఇప్పుడు నా పోస్టింగ్ వల్ల నేను ఇరవై నాలుగు గంటలు చాలా బిజీగా ఉంటాను. చాలాసార్లు ప్రేయర్ చేయడానికి కూడా నాకు టైం ఉండట్లేదు. అప్పుడు నాకు అనిపిస్తుంది, ఆ రోజులు ఎంత బాగున్నాయి, నేను ఎలా ఉన్నాను, ఇప్పుడు ఏంటి ఇలా అయిపోయింది అని అనిపిస్తుంది.
పాపం జాబ్ వల్ల ప్రేయర్ చేయడానికి అవకాశం లేక బాధపడుతున్నారంటండి. జనరల్గా మనకి వృత్తే దైవము, చేసే పనే దైవము అనే భావన ఉంటుంది హిందువుల్లో. కానీ ఒక బాధ్యతాయుతమైనటువంటి స్థానంలో ఉండి ప్రజలకి సంబంధించినటువంటి బాధ్యతలు నిర్వర్తిస్తూ ఒక అధికారిగా ప్రజలు కట్టేటువంటి ట్యాక్సుల ద్వారా శాలరీ పొందుతూ ఏంట్రా నాకు ఈ కర్మ భగవంతుడా, నేను ప్రార్థన చేసుకోవడానికి టైం లేకుండా పోయిందే అని బాధపడుతున్నారంటండి. అంత బాధపడుతూ ఆ ఉద్యోగం చేయవలసిన అవసరం ఏముందండి? మానేసి పాస్టర్ అవ్వచ్చు కదా, దేవుడి సేవ చేసుకోవచ్చు కదా. ఎందుకు అక్కడ ఆ స్థానంలో ఉండి అన్యాయం చేయటం, ప్రజలకి సరిగ్గా ఇన్వాల్వ్ అవ్వకుండా, పూర్తి స్థాయిలో న్యాయం చేయకుండా? పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక అధికారిగా ఉద్యోగం పొందడం అనేది జీవితకాల స్వప్నంగా బ్రతికే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి ఆర్తి ఉన్న వాళ్ళకి, దాని విలువ తెలిసిన వాళ్ళకి ఆ అవకాశం ఇద్దాం. నీ మనసు వేరే చోట ఉంది కదా, దానికి న్యాయం చేయలేవు, అక్కడికి వెళ్ళిపో.
అందరికీ ఎంతో టైం ఉండొచ్చు, కానీ రోజు six o'clock to seven o'clock నేను చైన్ ప్రేయర్కి వెళ్ళేదాన్ని. ఏ స్పెషల్ మీటింగ్స్ ఉన్నా అటెండ్ అయ్యేదాన్ని, ఈవినింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ. మళ్ళీ నేను ఇంట్లో ప్రేయర్ చేసుకునేదాన్ని. ఆ మిగిలిన సమయంలోనే నేను చదువుకున్నాను.
లీస్ట్ పక్కన పడేయండి, ముందు చదువుకోవటం అనేది లీస్ట్ ప్రయారిటీ. ఫస్ట్ ఏం చేయాలి? పొద్దున్న లేవగానే ప్రేయర్ చేసుకోవాలి. చైన్ ప్రేయర్ అంటే గొలుసు ప్రార్థన అనమాట. అందరూ చేతులు కట్టుకుని ప్రార్థన చేస్తారు, అట్లాంటిది అయి ఉంటుంది. ఈ గొలుసు ప్రార్థనల్లో పాల్గొనాలి. మధ్యాహ్నం మీటింగ్స్కి అటెండ్ అవ్వాలి, స్పెషల్ మీటింగ్స్ ఉంటే వాటికి అటెండ్ అవ్వాలి. తర్వాత యూత్ మీటింగ్స్ ఉంటాయి, యవనస్తుల కూడికలు, వాటికి అటెండ్ అవ్వాలి. తర్వాత పాస్టర్లు చెప్పే ప్రతి వాక్యాన్ని మనం రాసుకోవాలి, వాళ్ళు మాట్లాడిన దాన్ని మళ్ళీ ఒకసారి మననం చేసుకోవాలి. ఇవన్నీ అయిన తర్వాత ఎప్పుడో ఎక్కడో ఒకటి అర నిమిషాలు టైం మిగిలితే అప్పుడు చదువుకోవాలి. విద్యార్థులందరికీ చాలా చక్కని సందేశం ఇస్తున్నారు సహోదరి జెస్సీ గారు. తన యొక్క విజయ ప్రస్థానాన్ని, తన యొక్క విజయం వెనక ఉన్న రహస్యాన్ని ఎంత గర్వంగా, ఎంత చక్కగా, గొప్పగా బహిరంగ సభలో మాట్లాడారు.
నేను దేవుణ్ణి మహిమపరచాలని అనుకున్నాను కాబట్టి దేవుడు నాకు ఈ ఉద్యోగం ఇచ్చాడు.
చూసారా, ఆయన్ని ప్రేజ్ చేస్తే, ఆయన్ని మనం స్తుతిస్తూ ఉంటే ఆయన మనకి ఈ ఉద్యోగాలు ఇస్తాడు అని చెప్పారండి. అయితే దేశంలో ఎంతోమంది డిఎస్పీలు, ఎస్పీలు, ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు అవుతున్నారు. వీళ్ళందరూ క్రిస్టియన్స్ కాదే. క్రైస్తవ విశ్వాసులు చాలా తక్కువ మంది ఉంటారు, రెండు మూడు శాతం మందే ఉంటారు. మరి ఈ హిందువులందరినీ ఎవరండి ఉద్యోగాలు ఇస్తుంది వీళ్ళందరికీ? అలాగే ఈవిడే చెప్పారు కదా, చాలామంది క్రైస్తవ విశ్వాసుల్లో కూడా ట్రై చేసి చేసి ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు అని. వాళ్ళని ఎందుకండి పాపం వదిలేశాడు? వాళ్ళందరికీ ఎందుకు అవ్వట్లేదు? మనం సాధారణంగా రెండు విషయాలు నమ్ముతామండి. ఒకటి సైన్స్, రెండు మిరాకిల్. సైన్స్ అనేది ఎలా ఉంటుందంటే, ఒక విషయాన్ని మీరు చెప్పారనుకోండి, అది వంద సార్లు అదే ప్రయోగం చేసినా కూడా అదే రిజల్ట్ రావాలి. అంటే వంద సార్లు కూడా ఆ విషయం రుజువు అవ్వాలి, అప్పుడు సైన్స్ అవుతుంది. అది మిరాకిల్ అనుకోండి, వంద సార్లు జరగక్కర్లేదు. ఇంతకుముందు చెప్పే కదా, బిల్డింగ్ పైనుంచి కింద దూకితే దెబ్బలు తగలకూడదు, నడుచుకుంటూ వచ్చి అది మిరాకిల్. చచ్చిపోయాడని చెప్పి డాక్టర్ సర్టిఫికేట్ ఉన్నవాడు ప్రేయర్ చేస్తే తిరిగి లేచాడు, అది మిరాకిల్. అది ప్రతి చోట జరగక్కర్లా, ఎక్కడన్నా ఒక చోట జరిగినా అది మిరాకిలే, నమ్ముతారు. ఈవిడ చెప్పింది సైన్సా మిరాకిలా? సైన్స్ అయితే ఈవిడికిలాగా ప్రేయర్ చేస్తే ప్రతి క్రైస్తవ అభ్యర్థికి కూడా డిఎస్పీ పోస్టింగులు రావాలి, లేదా గవర్నమెంట్ ఉద్యోగాలు రావాలి. అందరికీ వస్తే అది సైన్స్. మిరాకిల్ అంటే కేవలం ఈమె ఒక్కదానికే జరగాలి, అది చాలా రేర్ థింగ్ అయి ఉండాలి. అంటే లోకంలో అది సాధారణం కాదు. ఈమె విషయంలో ఏంట్రా డిఎస్పీ పోస్టింగ్ వచ్చిందా, అద్భుతం కదా, ఎలా కుదురుతుంది అది అని అనుకోవాలి. కానీ అది అద్భుతమా? సాధారణం. డిఎస్పీ పోస్టింగులు దేశంలో చాలామందికి వస్తాయి, అది అద్భుతమో కాదు, సైన్సు కాదు. ఇప్పుడు కొన్ని వేల సంవత్సరాలుగా వందల కోట్ల మంది మనుషుల్లో ఎన్నో రకాలైన అనుభవాలు ఉంటాయి. మంచి చెడు, కష్టం నష్టం, సుఖం దుఃఖం, విజయాలు వైఫల్యాలు ఎన్నో జరుగుతూ ఉంటాయి. అందుట్లో వీళ్ళు కావలసినట్లుగా కొన్ని కొన్ని సెలెక్ట్ చేసుకుని ఒకటి రెండు ఏరుకొచ్చి ఈ సక్సెస్ వెనకాల మా దేవుడు ఉన్నాడు అని చెప్తున్నారంటే ఎంత చీప్ పబ్లిసిటీ ఇది. ఈ మార్కెటింగ్ స్ట్రాటజీని ఇంకా ఎన్నాళ్ళు ఉపయోగిస్తారో? ఇది ఇంకా ఆధునిక యుగం అనుకుంటున్నారా, ఆటవిక యుగం అనుకుంటున్నారా? అంటే దీని ద్వారా మీరు ఏం సాధించాలనుకు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు సమాజానికి? చదవకండి, కాళ్ళు బార్లా చాపుకుని పడుకోండి, అంతా దేవుడే చూసుకుంటాడు. హిందుత్వ విధానంలో భారతీయ తాత్విక చింతనలో కష్టే ఫలి, కృషితో నాస్తి దుర్భిక్షం, ఎంత పనికి అంత ఫలితం, ఎవడి కర్మకి వాడే బాధ్యుడు, ఈ విధంగా ఉంటుంది మన యొక్క ఆలోచన విధానం. మన తత్వశాస్త్రాలు ఇవే చెప్తాయి, పని చేయమని చెప్తాయి. పురుష ప్రయత్నం లేకుండా పరమేశ్వరుడి అనుగ్రహం సిద్ధించదు. ముందు నువ్వు పని చేయి, నీ వంతు బాధ్యతని నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించు ఫస్ట్. అంటే ప్రజల్ని సోమరపోతులు చేయాలనుకుంటున్నారా మీరు? ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారు? అసలు ఒక పోలీస్ ఆఫీసరు ఇలా పబ్లిక్గా ఈ విధంగా రిలీజియస్గా మాట్లాడొచ్చా? దానివల్ల ఎలాంటి నెగిటివ్ ఫలితాలు ఉండవా సమాజంలో? మేము కొంతమంది పోలీస్ ఆఫీసర్లతో, హిందూ పోలీస్ ఆఫీసర్లతో మాట్లాడేటప్పుడు మాకు కూడా చాలా ఆవేదన ఉంటుంది, బాధ ఉంటుంది, ఈ జరుగుతున్నటువంటి దాడుల పట్ల మాకు కూడా మాట్లాడాలని ఉంటుంది ధర్మం గురించి. కానీ మేము ఉన్న స్థానాన్ని బట్టి మేము ఓపెన్ అవ్వకూడదు, మాట్లాడకూడదు, అది నైతికంగా కరెక్ట్ కాదు అని చెప్పి వాళ్ళు చెప్పడం నేను విన్నా. మరి ఇది కేవలం హిందూ ఆఫీసర్లకి మాత్రమే ఇది వర్తిస్తుందా? క్రైస్తవ ఆఫీసర్లకు వర్తించదా? ఇది రాజ్యాంగ ప్రకారం తప్పుగానప్పుడు, ఆవిడ మాట్లాడింది కరెక్ట్ అయినప్పుడు హిందూ ఆఫీసర్లు కూడా మాట్లాడండి. మేము హిందువులమే, హిందూ ధర్మం పట్ల చాలా అభిమానంతో ఉంటాము, హిందూ ధర్మాన్ని మేము పరిరక్షిస్తాము, ప్రచారం చేస్తామని చెప్పి హిందూ ఆఫీసర్లు కూడా వచ్చి మాట్లాడండి అయ్యా. లేదా ఈమె చేసిన తప్పని ఒప్పించండి ఆమెతో. అట్లా కుదరదు. తొంభై శాతం మంది సెక్యూ అసలు హిందుత్వం అదేంటి, ఎక్కడుంది అది అన్నట్లుగా ఉంటారు. ఉన్న ఐదు పది శాతం మంది బయటకు వచ్చి మాట్లాడరు. పైగా హిందూ కార్యకర్తలను ఇబ్బందులు పెట్టడానికి వీళ్ళే ముందుంటారండి సెక్యులరిజం పేరుతో. అదో గొప్ప అనుకుంటారు వీళ్ళు. ఒక ప్రవీణ్ కుమార్ ఐపీఎస్ ఆఫీసర్ ఉంటే ఎంత విధ్వంసం చేశాడండి ఒక పదేళ్ల కాలంలో. కొన్ని వేల మంది విద్యార్థుల్లో విషం నింపాడు హిందుత్వం పట్ల. అంటే వాళ్ళకి గనక అవకాశాలు వస్తే మ్యాక్సిమం దాన్ని యూజ్ చేసుకుంటారు, బహిరంగంగా మాట్లాడతారు, జంకు బొంకు ఉండదు. ఒక డిఎస్పీ పోస్టింగ్ రావడం ఇంత పెద్ద అద్భుతం మిరాకిల్ అయితే, ఒక సీఎం అవడం, ఒక పీఎం అవడం, నరేంద్ర మోదీ గారు పీఎం చేసింది ఎవరు? ఏ దేవుడు? ఉత్తరప్రదేశ్ దేశంలో అతిపెద్ద రాష్ట్రం, ఆ రాష్ట్రానికి సీఎంగా ఉన్నటువంటి యోగి ఆదిత్యనాథ్ కరుడుగట్టిన హిందువు అంటారు. రెండోసారి సీఎం అయ్యారు ఆయన.
మరి ఆయన రెండోసారి అధికారంలో కూర్చోబెట్టింది ఎవరండి? ఏ దేవుడు? ఇప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి యోగి ఆదిత్యనాథ్ గారు మీరు నమ్మే దేవుళ్ళు సైతానండి, మా యేసు ప్రభువు నమ్ముకోండి స్వర్గానికి పోతారు అన్నారనుకోండి, మరి అలాంటి వ్యక్తికి ఆ అధికార పీఠం ఎవరిచ్చారో? అంటే ఇంకెన్నాళ్ళు మీరు గొర్రెలు చేస్తారో, జనాల్ని వెర్రి పుష్పాలను చేస్తారో? ఇవి రెండు విషయాలు అయిపోయాయి కదండి. ఈమెని అడగవలసిన ప్రశ్నలు అడిగేశాం ట్రావెలింగ్లో, అభినందించవలసిన విషయాన్ని కూడా అభినందించేశాను. ఇకపోతే మూడవది, ఈమెకి మనం thanks చెప్పాలి, కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకు? మీరు ఎవరన్నా నోట్ చేసుకున్నారా, రాసుకున్నారా ఎందుకు thanks చెప్తాను నేను అనేది? ఒకసారి వీడియో ఆపి అవసరమైతే ఇంకొకసారి ట్రై చేయండి, ఎందుకు thanks చెప్తాడు అనేది ఊహించండి కాసేపు. లేదు సమాధానం లేకపోతే అప్పుడు వీడియో చూడండి. ఇప్పుడు నేను ఈమెకి కృతజ్ఞతలు చెప్తున్నాను, thanks చెప్తున్నాను. ఎందుకంటే ఈవిడి వీడియోని కొన్ని లక్షల మంది చూస్తారు, అందులో ప్రధానంగా క్రైస్తవులు చూస్తారు. అందులో తక్కువలో తక్కువ కనీసం ఒక వెయ్యి రెండు వేల మంది ఈ గవర్నమెంట్ పోస్టింగ్ల కోసం అప్లై చేసే అభ్యర్థులు ఉంటారండి. అంటే ఓన్లీ పోలీస్ డిపార్ట్మెంట్ అనే కాదు, వివిధ కేటగిరీల్లో ప్రభుత్వ ఉద్యోగాల కోసం అప్లై చేసుకునే వాళ్ళు అభ్యర్థులు చాలామంది ఉంటారు కదండి. వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఈమెని ఆదర్శంగా తీసుకుని ఈవిడి యొక్క ఇన్స్పిరేషన్తో చదువుని పక్కన పెట్టేస్తారు. స్తోత్రం సెల్లింతుమో అని భజన చేస్తా కూర్చుంటారండి పొద్దున్నే లేచిన దగ్గర నుంచి సాయంత్రం దాకా. ఉదయాన్నే లేవడం లేవడమే పాశిమొహంతో ప్రార్థన మొదలు పెడతారండి. రాత్రి పడుకోబోయేదాకా ఓహో దేవుడిని ఈ విధంగా, వాళ్ళ దేవుణ్ణి ఈ విధంగా ప్రార్థన చేస్తే, భజన చేస్తే మనకి అప్పనంగా ఉద్యోగాలు వచ్చి పడతాయి. చదివితే గ్యారంటీ లేదు కదండి. ట్వంటీ ఫోర్ అవర్స్ కష్టపడి చదవండి, ఏమో అదృష్టం బాగోకపోతే రాకపోవచ్చు. కానీ ఈవిడ మాటలు విని ఇన్స్పైర్ అయిన వాళ్ళకి వీళ్ళ దేవుణ్ణి భజన చేస్తే ఖచ్చితంగా మనకి రిజల్ట్ ఇస్తాడు అని నమ్ముతారు కదండి. పాపం వాళ్ళు అసలే గొర్రెలు కదండి. ఇప్పుడు వాళ్ళందరూ కూడా చదువులు పక్కన పడేసి భజన చేస్తూ కూర్చుంటారన్నమాట. ఈ విధంగా ఒక వెయ్యి రెండు వేల మంది అభ్యర్థులు ఈ ప్రభుత్వ ఉద్యోగాల్లోకి రాకుండా దేవుడు ఈమెని బహుబలంగా వాడుకుంటున్నాడు. అందుకని ఈమెకి నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. మీరు ఊహించండి, ఒక వెయ్యి రెండు వేల మంది క్రైస్తవ అభ్యర్థులు, క్రైస్తవ మతోన్మాదులు ప్రభుత్వ వ్యవస్థలోకి వచ్చేసారనుకోండి, ఎలా ఉంటుంది పరిస్థితి ఊహించండి, అసలు ఎంత భయానకంగా ఉంటుంది. కాబట్టి ఆ ఉపద్రవానికి అడ్డుకట్ట వేయడానికి అన్నట్లుగా దేవుడు ఈమెను ఒక అస్త్రంలాగా సంధించాడు. క్రైస్తవ మాఫియా అసలే చీప్ పబ్లిసిటీ మీద ఆధారపడింది కదా. చూసారా, దేవుడిని నమ్ముకుంటే డిఎస్పీ పోస్టింగ్ వచ్చేసిందని చెప్పి ఎక్కడ పడితే అక్కడ ప్రచారం చేస్తూ ఉంటారు. ఆవిడ సాక్ష్యం విన్న వాళ్ళందరూ ఓహో మనం చదవకూడదు, దేవుడు భజన చేసుకోవాలి అని చెప్పి ఇక ఆ చర్చిల్లో భజన చేసుకుంటూ బానిసల్లా మిగిలిపోతారు. కాబట్టి ఈ దేశానికి ఒక పెద్ద ప్రమాదం ఈ విధంగా తొలగిపోయింది ఎంతో కొంత.
పెద్ద ప్రమాదంలో కొంత భాగం తొలగిపోయింది అని అనుకుంటున్నాను. దానికి గాను ఈమెకి నేను thanks చెప్తున్నాను, కృతజ్ఞతలు చెప్తున్నాను. ఇదే విధంగా మీరు క్రైస్తవ అభ్యర్థులందరినీ మోటివేట్ చేయండి. ఎక్కడెక్కడైతే ఈ క్రైస్తవ అభ్యర్థులు ఈ ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నారో, ఎక్కడెక్కడైతే వాళ్ళు సాధన చేస్తున్నారో, శిక్షణ పొందుతున్నారో వాళ్ళందరికీ కూడా ఈవిడి వీడియో చూపించండి. ఆ సాధన ప్రాక్టీస్ పక్కన పడేయండి, చదువులు పక్కన పడేయండి, భజన చేస్తూ కూర్చోండి. అప్పుడు మిరాకిల్స్, అద్భుతాలు జరిగితే వాళ్ళు నమ్మించండి. నమ్మించి మీరు చూపించడం నమ్మేస్తారు, ఈజీయే. కానీ హిందువులు మాత్రం మీ కష్టాన్ని నమ్ముకోండి, మీ శ్రమని నమ్ముకోండి, సాధన చేయండి. మీరు ప్రయత్నం చేయకుండా దేవుడు మీ వంక కన్నెత్తి కూడా చూడడు, దీన్ని నమ్ముకోండి. ఇకపోతే చివరిలో ఒక అద్భుతమైన సాక్ష్యం అంటే ఎలా ఉంటుంది అని ఇప్పుడు చెప్తాను చూడండి అసలు విషయం. ఈవిడ వాళ్ళ దేవుణ్ణి నమ్ముకుని, బైబిల్ దేవుణ్ణి నమ్ముకుని ఆయన యొక్క భజన చేస్తూ ఒక మంచి స్థానానికి వచ్చాను అని చెప్పి ఇది గొప్ప సాక్ష్యం అని చెప్పి చెప్పారు కదండి. నేను చిన్నప్పుడు క్రైస్తవుడిగా పుట్టి పెరిగినప్పటికీ వాళ్ళ దేవుడి మీద తిరుగుబాటు చేసి ఇది కరెక్ట్ కాదు, ఇది సత్యం కాదు అని చెప్పి ఆ అజ్ఞానాన్ని చీల్చుకుని బయటికి వచ్చి ఆ అజ్ఞానం మీద తిరిగి పోరాడినందుకు ఈరోజు కాస్త గౌరవప్రదమైన స్థానంలో ఉన్నానండి. చరిత్రలో కరుణాకర్కి ఒక పేజీ ఉంటుంది. ఎందుకని? అజ్ఞానం మీద పోరాటం చేస్తున్నా కాబట్టి. ఇది అద్భుతం, అసలైన అద్భుతం ఇది. కాబట్టి మిత్రులారా, నా యొక్క అద్భుత సాక్ష్యాన్ని విని మీరు కూడా ఇన్స్పైర్ అవ్వండి, బయటికి రండి, అజ్ఞానం మీద పోరాటం చేయండి, చరిత్రలో నిలిచిపోండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.